అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఎడారిలో సెలయేర్ల నుండి వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఫిబ్రవరి 28వ రోజు. దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనం. ఒక దైవ సేవకుడు చీకటిగా మురికి వాసన కొడుతున్న చిన్న గుడిసెలోనికి తొంగి చూశాడు. ఎవరు బాబు అంది. అటు ఒక నీరసమైన స్వరం వినబడింది. అగ్గిపుల్ల వెలిగించేసరికి అవసరాలతో బాధతో శుష్కించిపోయిన ఒక ముసలి ఆకారం కనిపించింది. నల్లగా ముడతలు పడిపోయిన ముఖంలో జాలిగా, బేలాగా, ప్రశాంతంగా చూసే కళ్ళు. ఆ కుక్కి మంచం మీద పడి ఉన్న ఒక ముసలవ్వ. ఫిబ్రవరి నెల చలి వణికించేస్తుంది. ఆ గుడిసెలో చలి కాసుకునేందుకు కుంపటి లేదు. ఆమెకు తినడానికి తిండి లేదు. ఆమెకి ఉన్నవల్ల రెండే రెండు, కీళ్ళవాతం, దేవునిపై విశ్వాసం. ఇక అంతకంటే దిక్కులేని స్థితిలో మరెవరూ ఉండరు. కానీ ఆ ముసలవ్వ తనకిష్టమైన పాట ఒకటి పాడి వినిపించింది. నేను పడే కష్టం తెలియదెవరికి, ఏసుకు తప్ప తెలియదెవరికి, నేను పడే కష్టం తెలియదెవరికి, హల్లెలూయా స్తోత్రం. పాడుతూ ఉంటాను, లేస్తూ ఉంటాను, నిలబడతాను, కూలిపోతాను, మహిమ నా చుట్టూ ప్రకాశిస్తుంది, హల్లెలూయా స్తోత్రం. ఇలా సాగిపోతుంది. నేను చేసే పని ఎవరు చూడరు, నా బాధలెవరికి తెలియవి. మళ్ళీ వెంటనే హల్లెలూయా స్తోత్రం. ఇక చివరి చరణం చూడండి. నాకున్న సంతోషం తెలియదెవరికి, ఏసుకు తప్ప తెలియదెవరికి. ఎటుపోయినా శ్రమ పడుచున్నాను, ఇరికింపబడు వారము కాము, అపాయములలో నున్నను కేవలం ఉపాయం లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాదు. ఆ ముసలవ్వకున్న ఆనందాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోవలసిందే. మార్టిన్ లూథర్ తన మరణ శయ్యల మీద ఉన్నాడు. శ్రమతో బాధతో ములుగుతూ ఆ బాధలోనే నాలుగు మాటలు చెప్పగలిగాడు. ఈ బాధలన్నీ ప్రెస్లో కంపోడిసర్ టైప్ సెట్టింగు చేయడం లాంటివి. కంపోజ్ చేసినప్పుడు మన అర్థాన్ని అందరూ చదవగలరు, కానీ అప్పటిదాకా కూడా మనం ఆగనక్కర్లేదు. తుఫాను వస్తున్నప్పుడు ఓడలో తిరుగుతూ నావికులకు ధైర్యం చెప్తున్న పౌలు విషయం ఊహించండి. భయంతో కొయ్యబారిపోయిన వాళ్ళతో ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు పౌలు. లూథర్ ఆ ముసలి నిగ్రో స్త్రీ వీళ్ళంతా వికసించిన సూర్యకాంతి పుష్పాలు. దేవునికే మహిమ కలుగునుగాక.
ప్రతిరోజు అద్భుతముగా ఎడారిలో సెలయేర్లు అనే అద్భుతమైన ఈ పుస్తకములోని మాటలు మనలను ఎంతో ఆదరించి చక్కని మార్గంలో మనలను నడిపిస్తాయి. కనుక దేవునికి అతి దగ్గరగా జీవించుటకు సహకరించే ఈ మాటలు మీరు వినండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా వినిపించండి. Thank you so much.